విక్కీ అయితే స్నేహతో కలిసి బయట నుండి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ పిన్ని వాళ్ళిద్దరూ కూడా విక్కీని నిలదీసి అడుగుతూ ఉంటాడు అడుగుతూ ఉంటారు. ఏంటి విక్కీ ఇది నువ్వు చేస్తుంది ఏమైనా కరెక్ట్ అనిపిస్తుందా నీకు అని చెప్పి విక్కీని వాళ్ళ పిన్ని అలాగే బాబాయ్ వాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటారు. దాంతో విక్కీ అయితే ఏంటి పిన్ని ఏమైంది, నేనేం చేశానని చెప్పి అడుగుతూ ఉంటారు. ఒక ఒక అమ్మాయిని తీసుకొని ఇలా తిరుగుతున్నావు, అది నీ భార్య ముందే నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేయడం నీకేమైనా పద్ధతిగా ఉందా, నీ భార్య ఎంత బాధపడుతుంది నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి అడుగుతుంది. అది విని విక్కీ అయితే పిన్ని మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మీరు అర్థం చేసుకుంటున్నట్టుగా నేనేమీ చేయలేదు అని చెప్పి విక్కీ ప విక్కీ వాళ్ళిద్దరితో అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, నోరు మూయరా, పద్మావతి ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉంటే ఒక్కసారైనా సరే నువ్వు పద్మావతి దగ్గరికి వెళ్ళి ఓదార్చావా? పద్మావతికి నీకు నేనే తప్పు చేయలేదు, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటానని ఒక్కసారైనా సరే నువ్వు పద్మావతితో అన్నావా? అలా అనని వాడివి నువ్వు తప్పు చేయలేదని ఎలా చెప్పగలవురా? మా కళ్ళ ముందే ఈ అమ్మాయిని వేసుకొని అలా తిరుగుతున్నావు అని చెప్పి వాళ్ళ బాబాయ్ విక్కీని స్నేహాన్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి పద్మావతి అలాగే అను వాళ్ళిద్దరూ వస్తారు. ఇద్దరు వచ్చి పద్మావతి అయితే విక్కీతో ఇలా అంటూ ఉంటుంది, విక్రమాదిత్య గారు మీరేమీ వాళ్ళకి సమాధానం చెప్పనవసరం లేదు, ఇక్కడి నుండి దయచేసి వెళ్ళిపోండి, దీన్ని ఇక్కడితో వదిలేయండి అని చెప్పి పద్మావతి విక్కీతో అంటుంది. అది విని విక్కీ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.